ఈ యొక్క సాయంకాలం వేళ మరి ఈ యొక్క కర్నూలు పట్టణంలో మరి ఈ సాయంకాలం వేళ ఒక చక్కటి మాటలు చెప్పాలని ఆశపడి వచ్చాము. ఎందుకంటే మన ప్రపంచానికి, దేశానికి 79 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా మరి మానవుడు యథా రాజా తథా మంత్రి. ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము, ఇష్టానుసారమైన జీవితాలే జీవిస్తున్నాడు. కానీ శరీరము, మరి శరీరము కొరకు ఎన్నో ప్లాట్లు కొంటున్నాం, ఎన్నో ఇల్లు కట్టుకుంటున్నాం, ఎన్నో పొలాలు తీసుకుంటున్నాం, వెండి బంగారాలు కొంటున్నాం, మరి అన్నీ కొంటున్నాం, అన్నీ తీసుకుంటున్నాం. కానీ ఇవన్నీ మరి ఒకరోజు ఇక్కడనే విడిచిపెట్టి మనం వెళ్ళిపోవాలనేది నగ్న సత్యం. మన కళ్ళ ముందరే మరి ఎంతో మంది రాజాది రాజులు వచ్చారు, ధనికులు వచ్చారు, మరి ఎంతో మంది డబ్బు సంపాదించారు, అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళకంటే మనం పెద్దవాళ్ళం కాదు, కానీ మనము కూడా ఒక రోజు వెళ్ళాల్సిన వారమే. మన శరీరానికి స్వాతంత్రం లేదు. మన శరీరం తింటుంది, త్రాగుతుంది, ఇష్టానుసారమైన జీవితాలు జీవిస్తుంది. అందుకే 2025 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చారు. ఆయన మరి పాపములో ఉన్న మానవ జీవితాలకు ఒక చక్కటి సలహా ఇచ్చాడు ఆయన. ఎందుకంటే మానవుడు పాపము చేసి ఆ పరలోక రాజ్యములో ఉండాల్సిన మానవుడు భూమి మీదే ఉండిపోతాడు అనే ఒక నమ్మకం చేత జీవిస్తున్నాడని ప్రభు సెలవిస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు అంటే, నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మరి ఈ భూమి మీద ఉండే నివాసాలు ఇవన్నీ మీరు విడిచిపెట్టి వెళ్ళాలి. ఒక రోజు మీరు విడిచిపెట్టి వెళ్లాల్సిందే. మరి పరలోక రాజ్యంలో మన ఆత్మలకు కూడా ఇండ్లు ఉన్నాయండి. అక్కడ ఆ బంగారు వీధుల్లో దేవుడు తన ఆత్మల మైన మనకందరికీ ఆయన పరలోక రాజ్యం చేర్చడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనమన్నాడు. నశించుతున్న ఆత్మలను వెతికి రక్షించడానికి మనిషి కుమారుడుగా 2025 సంవత్సరాల క్రితం ఒక సామాన్యమైన మానవుడుగా ఈ భూమి మీదకి జన్మించాడు. ఆయన జన్మించడమే కాదు కానీ ఆయన 33.5 సంవత్సరాలు జీవించి నాలో పాపముందని మీలో ఎవరైనా నిరూపించగలరా, స్థాపించగలరని ఆనాడే సవాలు విసిరిన వ్యక్తి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుల వారు. అందుకే ఈ భూమి మీద మన మానవుడు దేనితో పరిశుద్ధుడు కాలేడు. ఎడ్ల రక్తము చేత, గొడ్ల రక్తం చేత, మేకపోతుల రక్తం చేత, కోడి పుంజుల రక్తం చేత కాదు, కానీ ఒక పరిశుద్ధుని రక్తం చిందించబడాలి. అందుకే సర్వ మానవాళి కొరకు ఒక జగత్ రక్షకుడే, ఒక సృష్టికర్త అయిన దేవుడే ఈ భూమి మీదికి మరి రావాలి. అందుకే సామాన్యమైన మానవుడుగా వచ్చాడు.
ఆయన మనుషులందరి కొరకు తన ప్రాణమును శిలువలో పెట్టాడు. మనుషులందరి కొరకు ఆయన రక్తము కార్చాడు. మనుషులందరి పాపముల కొరకు ఆయన సమాధి చేయబడ్డాడు. మనుషులందరి పాపముల కొరకు ఆయన సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడిగా లేచిన ప్రభువు సెలవిస్తున్నాడు. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమన్నాడు. సర్వ మానవాళి జీవించాలంటే, సర్వ మానవాళి పరలోక రాజ్యం చేరాలంటే ఒక జగద్రక్షకుడు రావాలి. ఆ పరిశుద్ధమైన రక్తం చిందించబడాలి. ఆ పరిశుద్ధమైన రక్తములో మరి విమోచన ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, మరి ఈ సాయంకాలం వేళ ఈ మంచి మాటల చేత మీరందరూ కూడా ఆదరించబడతారని మేము ఈ మంచి మాటలు మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతం మరణం, మరి దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవం అన్నాడు. ప్రభువా, పాపినైన నన్ను క్షమించు, తెలియక నేను నోటి ద్వారా, కంటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయోగం ద్వారా పాపము చేశానయ్యా, నన్ను క్షమించయ్యా అని నువ్వు సెలవిస్తే మరి ఎంత ఘోర పాపులకైనా క్షమించి పరలోక రాజ్యం ఇస్తా అన్నాడు ఆయన. పరలోక రాజ్యంలో మన ఆత్మలకు చావు లేదండి. భూమి మీద 60-70 సంవత్సరాలే. ఈ 60-70 సంవత్సరాలు దాటిన తర్వాత మనం వెళ్ళిపోవాల్సిందే. నరుని ఆయువు 70 సంవత్సరములు, అధిక బలం ఉన్న ఇట్లా 80 సంవత్సరములు, అది ఆయాసకరము, దుఃఖకరమే. దుఃఖకరమైన జీవితం జీవించి మనము మంచాన పడి అయ్యో అనుకుంటూ ములుగుతూ ముక్కుతూ ఈ మట్టి శరీరం మట్టిగా అప్పచెప్తాం. ఆ తర్వాత ఆత్మ పరలోక రాజ్యం చేరాల్సిన ఆత్మ పరలోకం వెళ్లకుండా నరకానికి జారిపోతుంది. అందుకే మేమేం చేయాలని మీరు సెలవిస్తున్నారా ఈ సాయంకాలం వేళ? నిజంగా మన శరీరానికి స్వాతంత్రం రావాలంటే యేసుక్రీస్తు ప్రభువా, నేను పాపినైనా నన్ను క్షమించు, రెండే మాటలండి. మరి మీ వెండి బంగారాలు అవసరం లేదు, నీ పులిహోర, దద్దోజనం, పాయసం, అరిసెలు, గారెలు, బూరెలు అవసరం లేదు. కానీ చక్కగా మంచి మాటలు, ఈ రెండు మంచి మాటలు మీరు విని పరలోక రాజ్యం సొంతం చేసుకోవాలంటే మరి చక్కగా మా పిల్లలు పరిశుద్ధమైన లేఖనాలు ఇస్తున్నారు, మరి పత్రికలు ఇస్తున్నారు. అంతేకాకుండా మరి పరిశుద్ధ గ్రంథం బైబిల్ కూడా పంచుతున్నారు. మరి మీరు మందిరం వచ్చి ఇంకా కొన్ని మంచి మాటలు తెచ్చుకోవాలంటే అగాపే క్రిస్టియన్ అసెంబ్లీ ఇలాగే మన దగ్గరలోనే ఇక్కడనే ఉన్నది. మీరు కూడా వచ్చి కొన్ని మంచి మాటలు తెలుసుకొని మరి మీ కులం మార్చుకోవద్దు, మీ మతం మార్చుకోవద్దు, మీ హృదయం మార్చుకొని మరి ప్రభువా పాపిని నన్ను క్షమించమంటే పరలోక రాజ్యం ఉందని మరి దేవుని వాక్యం సెలవుతూ ఈ మంచి మాటల చేత మీరు ఆదరించబడతారని చెప్తూ మరి నిజమైన స్వాతంత్రం ఎన్నుకోండి. 79 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా మన జీవితాలకు మరి ఇలాగే ఉంది, కానీ మన ఆత్మలు మాత్రము నరకానికి జారిపోతున్నాయి. మన శరీరం చేసిన ప్రతి పాపానికి మూల్యము యేసుక్రీస్తు ప్రభు చెల్లించాడు. ఆయన మన తలంపు చేసిన పాపం వల్ల ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడింది. మన కాలు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. మన శరీరం చేసిన పాపం వల్ల ఆయన శరీరం అంతా మరి చీల్చబడి ఉంది. సోదరి సోదరులారా, ఈ మంచి మాట చేత మీరు ఆదరించబడి నన్ను కూడా కడిగి నన్ను కూడా శుభ్రపరిచి నీ పరలోక రాజ్యం చేరుమని నీ హృదయమందు విశ్వసిస్తే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందారు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ మంచి మాటలు మీరు విని మార్పు చెందారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం.